విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించడం పెద్ద Mundhadugu అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను పట్టించుకోలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ప్రకటించడం స్వాగతించదగ్గ పరిణామమన్నారు. భవిష్యత్తులో ప్లాంట్ను లాభాల బాట పట్టిస్తామంటున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో మా ప్రతినిధి అరుణ్ ముఖాముఖి.
విశాఖ ఉక్కు కర్మాగారానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అసలు ఈ ప్యాకేజీలో ఏ అంశాలు ఉన్నాయి, ప్యాకేజీకి సంబంధించినటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటనేది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రస్తుతం మనతో ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు చెప్పండి, కేంద్రం ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటి?
ఎంతో కాలం నుంచి ముఖ్యమైన సమస్యగా ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా సమస్య ఉండింది. అందులో కూడా ఒక ఎలక్షన్ హామీ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా హామీ ఇచ్చాయి, స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాం, దాన్ని రివైవ్ చేస్తాం, ముందుకు నడిపిస్తామని. ఆ హామీ నిలబెట్టుకునే అవకాశం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ద్వారా, ముఖ్యంగా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. దీని వెనక ఎంతో మంది తాలూకు కృషి, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని సందర్భాల్లో ఢిల్లీ వచ్చినా ఆయన దీని గురించి ప్రధాన ఎజెండాగా ప్రస్తావించి ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం పరిరక్షించుకోవాలి. అలాగే దీనికి కేంద్ర మంత్రి గారు మన నిర్మలా సీతారామన్ గారు, ఆవిడ కూడా ఏదో ఒక రకంగా సహాయం అందించాలి. కుమారస్వామి గారు ఆయన కూడా పట్టుదలతో వ్యక్తిగతంగా ఇది కాపాడుకోవాలని అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈరోజు ఇది ఈ రకమైనటువంటి సహాయం అందించే కార్యక్రమం జరిగింది. మరి ముఖ్యంగా ఇది ఉత్తరాంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా విజయం అనుకోవాలి.
సార్, ఇక్కడ దీంట్లో పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తాము, దాంతోపాటుగా పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు ఇస్తాం, రెండు విభాలుగా చేశారు. దీంట్లో పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు లోన్ అమౌంట్గా సెవెన్ పర్సెంట్ అనే పేరుతోటి క్యూములేటివ్గా అని చెప్పేసి క్యాపిటల్ లోన్గా చెప్తున్నారు. సో ఏంటి దీంట్లో వ్యత్యాసం?
అయితే ఇందులో పదివేల మూడు వందల కోట్లు డైరెక్ట్ ఈక్విటీ కింద ప్లాంట్కి అందించడం జరుగుతుంది. అది రా మెటీరియల్ కోసం కానీ, లోన్ పేమెంట్ కోసం కానీ దీని అన్నిటి కూడా ఉపయోగించుకోవచ్చు. మరొక పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు ఇది ఏమో ఈక్విటీ షేర్స్ కింద ఒక పది సంవత్సరాల తర్వాత దాన్ని షేర్స్ రూపంలో కన్వర్ట్ చేసే విధంగా నాన్ క్యూములేటివ్ ప్రిఫరెన్స్ షేర్స్ కింద ఆ సహాయ సహకారాలు కూడా అందించడం జరుగుతుంది. అంటే ఎన్ని కోణాల్లో దీన్ని సపోర్ట్ చేయొచ్చో అన్నీ కూడా విశ్లేషించి ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో రివైవ్ చేయాలి, అదే లక్ష్యం ఇక్కడ. ప్లాంట్ని కాపాడుకుంటే మనం భవిష్యత్తులో కార్మిక సమస్యలు కావచ్చు, ప్లాంట్ ప్రొడక్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా లేటర్ ఆన్ మనం సమస్యలు చేయాలి. ఇమీడియట్గా ఎంత క్యాపిటల్ మనం అందిస్తే ప్లాంట్ని చక్కగా రివైవ్ చేసి మనం మూడు ఫర్నెస్లు కూడా రన్ చేయొచ్చు అన్న ఆలోచనతో ఈ అమౌంట్ని క్యాలిక్యులేట్ చేసి చేయడం జరిగింది.
ఇరవై మూడు వేల కోట్లకు పైగా అప్పులు ఉన్నాయి ప్రస్తుతం స్టీల్ ప్లాంట్కి. ఈ అప్పుల్ని ఎలా మీరు అచీవ్ కాబోతున్నారు? స్టీల్ ప్లాంట్ ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
కోవిడ్ సమయంలో కూడా లాభాలు సంపాదించుకున్నటువంటి ప్లాంట్ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అంటే అన్ని రకాలుగా మనం దృష్టి పెట్టి కానీ కార్యక్రమాలు అక్కడ చేస్తే ఖచ్చితంగా ప్రాఫిట్స్ వస్తాయి. ఈరోజు ఎంత పెద్ద ఎత్తున క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఇది కానీ మనం సరైన రూపంలో కానీ దాని క్యాపిటల్ని మనం యూటిలైజ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ప్లాంట్ ప్రాఫిట్స్లోకి వస్తుంది. అంచెలంచెలుగా ప్రాఫిట్స్కి వెళ్ళే కొద్దీ మనకు మిగిలినటువంటి డెట్స్ ఏవైతున్నాయో అవి క్లియర్ అవుతాయి.
క్యాపిటివ్ మైనింగ్ కూడా వైజాగ్ స్టీల్కి ఇప్పటివరకు లేదు, దేశంలో మిగతా అన్ని స్టీల్ ప్లాంట్లకి ఉన్నాయి కానీ వైజాగ్ స్టీల్కి మాత్రమే లేదు. అదొక మేజర్ సెట్ బ్యాక్గా చెప్తున్నారు. దీన్ని ఎట్లా అచీవ్?
క్యాప్టివ్ మైన్ అనేది మనకి ఒరిస్సాలో కేటాయించడం జరిగింది, కానీ దాని వరకు మైనింగ్ చేయలేదు ఇప్పటి వరకు. దాన్ని కూడా ఎలా యూటిలైజ్ చేయాలి, లేకపోతే ఇంకేమైనా వేరే దగ్గర నుంచి కూడా రా మెటీరియల్ మనం తీసుకొని రావచ్చా, ఇవన్నీ కూడా పరిశీలించే దశలో ఉన్నాం. ముఖ్యంగా దీన్ని వన్ స్టెప్ ఒక సొల్యూషన్ ఏదైనా ఉందనంటే ఇమీడియట్గా క్యాపిటల్ ఇన్ఫ్యూజ్మెంట్ చేయాలన్న అంగీకారం అనేది అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, అన్ని మంత్రివర్గాల నుంచి కూడా వచ్చింది కాబట్టి ఇమీడియట్గా దాన్ని అడ్రస్ చేసాం. ఇది ప్రజలకు ఒక నమ్మకం కల్పిస్తుంది. ఏంటనంటే పరిరక్షించుకుంటాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని ఆ దశలో ముందుకెళ్తున్నాం.
కార్మికుల్ని, ఉత్తరాంధ్ర ప్రజల్ని ఏ విధంగా మీరు దీంట్లో ఇన్వాల్వ్ చేయబోతున్నారు? స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా తదుపరి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు సహకరించలేదు. ఒక పక్కన కష్టాలు అక్కడ స్టీల్ ప్లాంట్లో పెరుగుతున్నా కేంద్రంలో ఎప్పుడు దీని గురించి మాట్లాడలేదు, పార్లమెంట్లో సరిగ్గా దీని గురించి ప్రస్తావించలేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించాల్సిన సహకారం అది కూడా కనీసం అందించలేదు జగన్ ప్రభుత్వంలో. అందుకని ఒక పక్కన కష్టాలుంటే అవి ఇంకా లోతులోకి నెట్టేసే విధంగా అప్పుడు జగన్ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దానివల్ల ఇంకా పెద్ద ఎత్తున నష్టాల్లోకి ఆ ప్లాంట్ చేరుకుంది. అయితే అప్పుడు పోరాటం ఏదైతే ప్రజలు చేశారో, ముఖ్యంగా అక్కడ కార్మికులు చేశారో, వాళ్ళ పోరాటాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజుల్లో మేము కూడా కేంద్రంలో మాట్లాడాం. ఈరోజు అదే స్ఫూర్తితో ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అందరం కూడా దీని గురించి ప్రధానమంత్రి గారికి తీసుకొని వెళ్ళి కన్విన్స్ చేయగలిగాం. సో ఈ విక్టరీ ఏదైతే ఉందో ఇది కార్మికుల తాలూకా విక్టరీ.
ఇది
భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలు కూడా వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి అనుగుణంగా, వాళ్ళతో చర్చించి మాట్లాడి అన్ని రకాలుగా పాజిటివ్గా ఉండే విధంగా తీసుకుంటాం.
పునరుద్ధరణకు ఇది మొదటి అడుగుగా చెప్పుకోవచ్చా మీరు?
మొదటి అడుగు చాలా పెద్ద అడుగు కూడా. డబుల్ ఇంజిన్ సర్కార్ ఎఫెక్ట్ వచ్చిన తర్వాత ఇంత పెద్ద స్థాయిలో అతి తక్కువ సమయంలోనే ఇంత పెద్ద ఎత్తున సహాయ సహకారాలు చేయడం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఇది ఖచ్చితంగా ఒక కొత్త ఊపిరి మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోకి వస్తుంది. రాబోతున్న కాలంలో దేశంలోనే ఒక నంబర్ వన్ ప్లాంట్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తయారవుతుంది.
Thank you sir. So ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో ఒక పెద్ద అడుగు, తొలి అడుగుగా పునరుద్ధరణకు తీసుకున్నటువంటి అడుగుగా చెప్పుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. అన్ని రకాలుగా రాబోయే కాలంలో దేశంలోనే నెంబర్ వన్ ప్లాంట్గా దీన్ని ఉంచబోతున్నామని చెప్పి కేంద్ర మంత్రి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ జవహర్ సింగ్తో అరుణ్ కుమార్, ETV న్యూస్, న్యూఢిల్లీ.